Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 137వ చరణాన్ని మనం చూస్తే, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. ఈ కీర్తన యాత్రా కీర్తన. వారు దేవుని సన్నిధికి యెరూషలేములకు యాత్రగా వారు వెళుతున్నప్పుడు పాడినటువంటి ఈ కీర్తనలో అక్కడ అంటున్నాడు, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయన యొద్ద కృప దొరుకుతుంది. ఎందుకు ఆశ పెట్టుకోవాలి? ఇశ్రాయేలు అనగా రక్షించబడినటువంటి వాడు. యాకోబు అనేటువంటి మాటకు మోసగాడు. అయితే దేవుడు యాకోబు పేరుని మార్చి ఇశ్రాయేలుగా మార్చాడు. ఇశ్రాయేలు అనగా ఆశీర్వదించబడిన వాడు, దీవెన నొందినటువంటి వాడు. దేవుడు తన జీవితాన్ని మార్చిన తర్వాత మారు మనసు పొంది, ఇదిగో దేవునితో పెనిగిలాడిన తర్వాత ఇశ్రాయేలుగా ఉంటావు, ఇక నుంచి నువ్వు యాకోబు కాదని చెప్పాడు. ఇదిగో ఇశ్రాయేలు దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకో. ఎవరి మీద ఆశ పెట్టుకుంటున్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నటువంటి జీవితంలో ఎవరి మీద ఆశ పెట్టుకుంటా ఉన్నావు? బంధువుల మీద ఆశ పెట్టుకుంటున్నావా? నీ యొక్క తండ్రి ఇంటి వారి మీద ఆశ పెట్టుకుంటున్నావా? లేక నీ తోబుట్టువుల మీద ఆశ పెట్టుకుంటున్నావా? నీ యొక్క సహోదరుల మీద ఆశ పెట్టుకుంటున్నావా? ఎవరి మీద ఆశ పెట్టుకుంటున్నావు? ఒకవేళ ఈ లోకంలో నువ్వు ఆశ పెట్టుకుంటే ప్రతి మనుషుడు తంత్రగొట్టి అయి తన పొరుగువాన్ని కొంప కూల్చునని దేవుని వాక్యం సెలవిస్తాం. ప్రతి మనుష్యుడు. అందుకనే నువ్వు మనుష్యులను కాదు నువ్వు ఆశ్రయించటం, దేవునిని ఆశ్రయించాలి. రాజులను నమ్ముట కంటే, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనేటువంటి మాటని లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన సంగమా. కనుక నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఎవరి మీద ఆశ పెట్టుకుంటా ఉన్నావు? ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ ఆశ ఎవరి మీద? అధికారుల మీద ఆశ పెడుతున్నావా? ఈ యొక్క ఉద్యోగం నాకు రావాలంటే అధికారుల యొక్క రికమెండేషన్ కావాలని. దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకో. యెహోవా మీద నువ్వు ఆశ కలిగి నువ్వు జీవిస్తే నీ యొక్క హృదయ వాంఛ తీర్చబడుతుంది. అంత మాత్రమే కాదు, యెహోవా యొద్ద కృప దొరుకుతుంది. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. కృప నిన్ను బలపరిచేది. క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అన్నాడు. కృప నిన్ను బలపరిచి ఆరోగ్యాన్ని ఇచ్చేది. అంత మాత్రమే కాదు, కృప గొప్ప కార్యాలను నీ జీవితంలో చేసేది. కృప ద్వారా మనం జీవిస్తున్నామంటే దేవుని కృప. ఈరోజు ఈ రీతిగా ఉన్నామంటే దేవుని కృప. కనుక ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకోవాలి. దేవుని మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడు దేవుని యొద్ద మనకేముంది? కృపలో సమస్తము చేయగలడు.
మన స్థితిగతులు మార్చబడతాయి, మన ఆర్థిక పరిస్థితుల నుంచి విడుదల కలుగుతుంది, మన రుణ పరిస్థితుల నుంచి విడుదల కలుగుతుంది. దేవుని కృప కొరకు నువ్వు కనిపెట్టినప్పుడు. దేవుని కొరకు కనిపెడుతున్నావా? దేవుని కొరకు కనిపెట్టవు, మనుషుల సహాయం కొరకు ఎదురు చూస్తుంటాం. వారు నాకు ఏదైనా సహాయం చేస్తారా, వీరు నాకు ఏదైనా సహాయం చేస్తారని వారి మీద వీరి మీద మనం ఆశపడుతుంటాం. కానీ ఆ ఆశ దేవుని మీద నువ్వు పెట్టుకోవాలి. యెహోవా కొరకు నువ్వు కనిపెట్టుకోవాలి. యెహోవా మీద నువ్వు ఆశ పెట్టుకోవాలి. యెహోవా మీద నువ్వు ఆశ పెట్టుకున్నప్పుడు నీ ఆశ ఒమ్మైపోదు. దేవుడు నీ ఆశను తీర్చేవాడు. ఆశగల ప్రాణమును మేలుతో తృప్తిపరిచే దేవుడు ఆయన, మేలుతో నింపేటువంటి దేవుడు కనుక నిన్ను మేలుతో బలపరిచి తృప్తిపరిచే దేవుడు కనుక ఆయన మీద నువ్వు ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన కృప నిన్ను బలపరుస్తుంది. దేవుని యొక్క కృప నన్ను బలపరిచింది, బ్రతికించింది. ఈరోజు సజీవుడిగా ఉండి మీతో మాట్లాడగలుగుతున్నానంటే కేవలం దేవుని కృప. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే అది దేవుని కృపే, నేను చెప్పగలను, సందేహం లేదు. దేవుని కృప అంత ఉన్నతమైనది. ప్రియమైన సంగమా, వైద్యుల వలన కానటువంటిది దేవుని కృప. యెహోవా కొరకు నేను కనిపెట్టినప్పుడు, ఆశతో ఆయన వైపు తేరిచూచినప్పుడు ఆయన ఏం చేశాడు? బలపరిచాడు, స్వస్థతనిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, దినదినము బలపరుస్తున్నాడు. ప్రతిరోజు బలహీనత అయితే ఆ బలహీనతలో ఆయన బలముగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటిది దేవుని కృప. ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని కృప కొరకు కనిపెట్టుకున్నప్పుడు దేవుని కృపలో నీ ప్రతి అక్కర తీర్చబడుతుంది. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. తల్ల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు నాయన. నీ కొరకు ఆశ పెట్టుకునేటువంటి వారికి కృప దొరుకుతుంది నీ యొద్ద అనేటువంటి విషయాన్ని నువ్వు తెలియచేస్తావు. నాయన, నీ పాదపీఠం దగ్గర మేము సాగిలపడినప్పుడు, నీ కృప కొరకు మేము కనిపెట్టుకున్నప్పుడు నాయన మా ప్రతి ఆశను తీర్చి నీ కృపలో మమ్మల్ని నడిపించేవాడు, నీ కృపచేత మమ్మల్ని బలపరిచి దీవించి ఆశీర్వదించే గొప్ప దేవుడుగా మీరు మాకున్నందుకు అందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏమి ఇవ్వగలం? నీ యొద్ద కృప దొరుకుతుంది. నిజమే, ఆ కృప మమ్మల్ని బలపరిచేది, మమ్మల్ని దీవించేది, మా ప్రతి పరిస్థితి నుంచి మార్చేటువంటిది నీ కృప. నీ ఉన్నతమైనటువంటి కృప కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ ప్రియ బిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం. ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డపై నీ కృపను ఉంచండి, నీ సన్నిధి ఉంచి నడిపించమని, ప్రతి అక్కర నీ మహిమైశ్వర్యం నుంచి తీర్చి దీవించి వర్ధిల్ల చేయమని యేసు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.